బాలు మీనా కలిసి ఫోటోలు దిగడం అయిపోయిన తర్వాత మీనా ఇలా అంటుంది, సరే ట్రిప్పుకు లేట్ అవుతుంది టిఫిన్ చేద్దురు రండి అని చెప్పి మీనా అనగానే బాలు ఉండి సరే మీనా నువ్వెలా చెప్తే అలాగే అని చెప్పేసి మీనాతో ఇంకా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా మీనా తీసుకొని వెళ్ళి టిఫిన్ పెడుతూ ఉంటుంది బాలుకి. అప్పుడు వెంటనే బాలు ఉండి చాలు చాలు అని చెప్పి తను అంటూ ఉంటాడు. ఇంకా అలా అందరూ టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే ఇంకా అక్కడే ఉన్న రవి ఇలా అంటాడు, అమ్మ మీరు కూడా రండి టిఫిన్ చాలా బాగుంది అని చెప్పి పిలుస్తూ ఉంటే బాలు ఇలా అంటాడు, ఒరే వాళ్ళని ఈ టిఫిన్ చేయమని పిలుస్తావేంట్రా, వాళ్ళు ఏబీసీ జ్యూస్ అనే జల పదార్థం ఇంకా ఓట్స్ ఉప్మా అనే ఘన పదార్థం అలాంటివి తింటారు, ఇంత ఆయిల్ ఫుడ్ వాళ్ళు తినరు అని చెప్పేసి బాలు అలా అని వాళ్ళని ఆపేస్తాడు. ఇంకా బాలు టిఫిన్ చేస్తూ ఉంటే మీనా మాత్రం ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది, అన్యోన్యంగా ఉంటూ ఉంటుంది. తనకి చెమటలు తుడుస్తూ తన చీర కొంగుతో బాలుకి గాలి విసురుతూ ఉంటుంది. ఇంకా అదంతా చూసి ప్రభావతి ఇలా అనుకుంటుంది, చచా వీళ్ళ ఓవర్ యాక్షన్ చూడలేక చస్తున్నాను అని చెప్పేసి ఇటు మళ్ళీ చైర్లో కూర్చొని ఉంటుంది. అప్పుడు వెంటనే బాలు ఇలా అంటాడు, నాన్న నిజంగా నాకు ఇన్షర్ట్ బాగాలేదా నాన్న, వాళ్ళు ఎందుకు నన్ను చూసి నవ్వారు అనగానే వెంటనే ఇంకా వాళ్ళ నాన్న ఇలా చెప్తాడు, ఒరేయ్ వాళ్ళకి టేస్ట్ తెలియదులేరా అని చెప్పేసి అనగానే మీనా కూడా ఏమండి మీకు ట్రిప్పుకు టైం అవుతుంది తినండి అని చెప్పి అనగానే మరి మీనా వాళ్ళు అని చెప్పి బాలు అంటాడు. అప్పుడు వెంటనే మీనా ఉండి వాళ్ళ గురించి తెలిసిందే కదా వదిలేసేయండి అని చెప్పి అనగానే బాలు టిఫిన్ చేసి ఇంకా వెళ్తూ వెళ్తూ వాళ్ళ ముందుకు వచ్చేసి ఇంకా బావ్ అని చెప్పి అలా ట్రైన్ తీస్తూ టిఫిన్ అయితే సూపర్గా ఉంది అసలు అదిరిపోయింది అనుకుంటూ వెళ్తాడు. ప్రభావతి వాళ్ళ మొహం అయితే మాడిపోతుంది. సో ఇంకేం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియో చూడండి. Please do subscribe.